అస్సలాము అలైకుం. ఇది హుజ్జియతుస్ సున్నా పదిహేనవ భాగము. పోయిన వారం మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బాధ్యతల్లో న్యాయ నిర్ణేతగా ఆయన తీసుకున్న నిర్ణయాల ప్రాముఖ్యత గురించి తెలుసుకున్నాము. ఇక రండి, ఈ వారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను పంపించటం వెనక అల్లా యొక్క ఉద్దేశం ఏమిటి మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఔన్నత్యం ఏమిటో తెలుసుకుందాము. ముందుగా సూరతుల్ అహ్జాబ్ ఇరవై ఒకటవ ఆయతు. ఇందులో అల్లా ఈ విధంగా సెలవిస్తున్నాడు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసనతున్ లిమన్ కాన యర్జుల్లాహ్ లిమన్ కాన యర్జుల్లాహ వల్ యౌమల్ ఆఖిర వదకరల్లాహ కసీరా. వాస్తవానికి అల్లాహ్ యొక్క సందేశహరినిలో మీకు ఒక ఉత్తమమైన ఉదాహరణ ఉంది. ఎవరైతే అల్లాహ్ మరియు అంతిమ దినాన్ని ఆశిస్తారో మరియు అల్లాహ్ను అత్యధికంగా స్మరిస్తారో వారి కొరకు. రండి, ఈ ఆయత్లో ముఖ్య విషయాలు ఏమిటో చూద్దాము. ఈ ఆయత్లో అల్లాహ్ తన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఉస్వతున్ హసన అంటున్నాడు. ఇక్కడ ఉస్వా అంటే ఉదాహరణ. దేని అనుకరణ అయితే జరిగిద్దో ఆ వ్యక్తి లేదా ఆ వస్తువును మనం ఉదాహరణ అంటాం, ఒక నమూనా, ఎగ్జాంపుల్. ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉత్తమమైన ఉదాహరణ, ఉస్వతున్ హసన. రోజు మన జీవితాల్లో మనం చాలా విషయాల్లో ఎవరో ఒకరిని అనుకరిస్తూ ఉంటాము. ఒక ఉదాహరణను బట్టి దాన్ని మనం ఫాలో అవుతూ ఉంటాము. చాలామంది తమకు నచ్చిన వ్యక్తుల్ని అనుకరిస్తూ ఉంటారు. వాళ్ళ హెయిర్ స్టైల్ కానీ, వాళ్ళు మాట్లాడే పద్ధతి కానీ, ఈ అనుకరణ జరుగుతూ ఉండిద్ది. మన జీవితాల్లో మనం చూస్తూ ఉన్నాము. కానీ అల్లా ఈ ఆయత్లో ఏం చెబుతున్నాడు? ఎవరినైనా అనుకరించాలి అనుకుంటే ఉత్తమమైన ఉదాహరణ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంలో ఉంది. ఆ ఉదాహరణ ఎవరి కోసం? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఎవరు అనుకరిస్తారు? విశ్వాసులు అనుకరిస్తారు. ఆ విశ్వాసుల లక్షణాలు ఏమిటి? వారు అల్లాహ్ మరియు అంతిమ దినాన్ని ఆశించేవారు మరియు అల్లాహ్ను అధికంగా స్మరించేవారు. అల్లాహ్ తన ప్రవక్త యొక్క అనుకరణను కూడా మనకిక్కడ తప్పనిసరి చేశాడు. ఎవరైతే అల్లాహ్ మరియు అంతిమ దినాన్ని ఆశిస్తారో, అంతిమ దినాన అల్లాహ్ యొక్క కరుణ మాపై కలగాలి అనే ఆశలు ఎవరైతే కలిగి ఉంటారో, ఎవరైతే విశ్వాసం కలిగి ఉంటారో, ఎవరైతే అల్లాహ్ను స్మరిస్తూ ఉంటారో వాళ్ళు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఒక గొప్ప ఉదాహరణగా తీసుకొని ఆయనను అనుకరిస్తూ ఉంటారు. ప్రవక్తలను పంపడం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఈ అనుకరణ యొక్క అవసరం ఏమిటి? ఉదాహరణ యొక్క అవసరం ఏమిటి? అనుకరణ అనేది ఒకరు చేసింది చూసి అలాగే చెయ్యటం అనేది మన జీవితాల్లో ఒక ముఖ్యమైన విషయం. మన జీవితాల్లో అది ఒక భాగము. మనం పుట్టినప్పటి నుంచి పెరిగేదాకా, పెరిగిన తర్వాత కూడా ఈ అనుకరణ ద్వారానే మనం మాట్లాడటం నేర్చుకున్నాము. చిన్నపిల్లలు ఏ శబ్దాన్నైతే వింటారో అదే శబ్దాన్ని ఉచ్చరించడానికి ప్రయత్నం చేస్తారు. విన్న శబ్దాన్ని ఉచ్చరించే ప్రయత్నం ఈ అనుకరణలోనే మనం మాట్లాడటం నేర్చుకున్నాము.
అలాగే ఏ పనైనా చిన్నప్పుడు మనం నేర్చుకునేటప్పుడు, పనులు చేసేటప్పుడు అనుకరించటం, పెద్దవాళ్ళు చేసేది చూసి మనం అనుకరిస్తాము. ఒకరిని ఉదాహరణగా తీసుకుని వాళ్ళని ఫాలో అవ్వటం అది మన జీవితాల్లో భాగము. అందుకే అల్లా ప్రవక్తలను పంపించినప్పుడు అందరినీ మానవులుగానే పంపించాడు. అల్లా యొక్క ఆజ్ఞలు ప్రవక్తల మీద అవతరించినప్పుడు వాటిని అర్థం చేసుకుని వాటి మీద ఆచరించి ప్రవక్తలు చూపిస్తే మనం వాటిని అనుకరించి అల్లా యొక్క ఆజ్ఞల మీద ఆచరిస్తాము. ఇలా ప్రవక్తలను ఉదాహరణగా చేసుకుని వాళ్ళు చేసిన విధంగా మనం చేయవలసిన అవసరం లేకపోయి ఉన్నట్టయితే అల్లా తన ఆజ్ఞలను, ఖురాన్ను ఒక ప్రవక్త మీద పంపవలసిన అవసరం లేదు. ఏ దేవదూత ద్వారానో, ఏ శిలాఫలకం పైనో, ఏ బంగారు పలకలపైనో ఖురాన్ను రాసి డైరెక్ట్గా అవతరించి ఉంటే ప్రపంచంలో నలుమూలలా అది చదువుకుని ఎవరికి వాళ్ళు ఆచరించుకుంటూ పోవచ్చు. కానీ అల్లా అలా చేయలేదు. మానవులలో ఒకరిని ప్రవక్తగా ఎంచుకుని ఆయనకు ఖురాన్ను తెలియజేశాడు. ఖురాన్తో పాటు దాని భావాన్ని కూడా తెలియజేశారు. సుమ్మ ఇన్న అలైనా బయాన, ఆ ప్రవక్త దాని ఆధారంగా అమలు చేసి మనకు చూపించారు. ఒక ఉదాహరణగా ఆయన తన జీవితాన్ని మన ముందు ఉంచారు. ఆ ఉదాహరణను మనం అనుకరించి అల్లా యొక్క ఆజ్ఞలను ఫాలో అవుతాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పంపిన ప్రవక్తలందరూ మంచి ఉదాహరణలు. వారి వారి కాలంలో వారి ఉమ్మతులు వారిని అనుసరించారు. మనకు వేరే ఆయతుల్లో కూడా ఈ విషయం తెలిసిద్ది. కానీ ఆ ప్రవక్తలు వెళ్ళిపోయిన తర్వాత ఆ ఉమ్మత్లు తమ ప్రవక్త యొక్క ఆచరణలను భద్రపరచలేదు. వారు ప్రవక్త మీద అవతరించిన పుస్తకాలనే భద్రపరచలేకపోయారు. అటువంటిది ఇంకా ప్రవక్తల యొక్క ఆచరణలను ఏం భద్రపరుస్తారు? కాబట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కంటే ముందు వచ్చిన ప్రవక్తల యొక్క ఆచరణలు, ఉదాహరణలు మన దగ్గర లేవు. కేవలం ఏ పనులైతే అల్లా తన ఖురాన్లో తెలియజేశాడో, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తమ హదీసుల్లో తెలియజేశారో అవి తప్పించి ముందు వచ్చిన ప్రవక్తల యొక్క ఉదాహరణలు మన దగ్గర లేవు. కొన్ని విషయాలు మాత్రం అల్లా ఖురాన్లో తెలియజేశాడు మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన హదీసుల్లో తెలియజేశారు. అల్లా ఖురాన్లో చెబుతున్నాడు, ఇబ్రాహీం అలైహిస్సలాం కూడా ఉస్వతున్ హసన. ఎప్పుడు ఆయన తన ఉమ్మత్తో విగ్రహారాధన చేయకండి అని చెప్పేటప్పుడు ఆ విషయంలో మీకు ఇబ్రాహీం అలైహిస్సలాం ఒక ఉత్తమమైన ఉదాహరణ అని అల్లా మనకు ఖురాన్లో తెలియజేస్తున్నాడు. ఈ ఉమ్మత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉమ్మత్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే, మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ప్రతి ఆచరణను, ప్రతి ఆదేశాన్ని, ఆయన జీవితంలో ప్రతి చిన్న విషయాన్ని మనం హదీసుల రూపంలో భద్రపరుచుకున్నాము. ఇది అల్లాహ్ మనకు ఇచ్చిన ఒక గొప్ప అదృష్టం. ఇప్పటిదాకా వచ్చిన ప్రవక్తల యొక్క ఏ ఉమ్మత్తు మనలాగా తమ ప్రవక్త యొక్క ప్రతి చిన్న ఆచరణను భద్రపరచలేదు. ఇది నిజంగా మనం గర్వించదగ్గ విషయం. భూమాకాశాలు ఉన్నంత వరకు, ప్రళయ దినం వరకు ముస్లింలుగా మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ప్రతి చిన్న సున్నతి మీద ఆచరిస్తూ ఉంటాము ఇన్షా అల్లాహ్.
ఇక సూరతుల్ హుజురాత్ ఒకటి రెండు ఆయత్లలో అల్లా ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఓ విశ్వాసులారా, మీరు అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తను మించిపోకండి. అల్లా యందు భయభక్తులు కలిగి ఉండండి. నిశ్చయంగా అల్లా అంతా వినేవాడు, సర్వజ్ఞుడు. ఓ విశ్వాసులారా, మీ కంఠస్వరాలను ప్రవక్త కంఠస్వరానికంటే పెంచకండి మరియు మీరు పరస్పరం ఒకరితోనొకరు విచ్చలవిడిగా మాట్లాడుకునే విధంగా అతనితో మాట్లాడకండి. దానివల్ల మీకు తెలియకుండానే మీ కర్మలు వ్యర్థం కావచ్చు. ఇక్కడ చూడండి, అల్లా విశ్వాసులను ఏమని ఆదేశిస్తున్నాడు? అల్లా మరియు ఆయన ప్రవక్తను మించిపోకండి. అల్లా ఏమనైతే ఆదేశించాడో వాటినే పాలించండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీకు ఏమని తెలియజేశారో వాటినే మీ జీవితాల్లో అమలుపరచండి. ఇక్కడ అల్లా మరియు ఆయన ప్రవక్తను మించిపోకండి అని చెబుతున్నాడు. భయభక్తుల దగ్గరికి వచ్చేసరికి కేవలం అల్లాకే భయపడండి. అంతా వినేవాడు సర్వజ్ఞుడు ఎవరు? కేవలం అల్లా ఒక్కడే, ప్రవక్త కాదు. సృష్టికర్త ఎవరు? అల్లా ఒక్కడే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాదు. కానీ విధేయత, ఆచరణ వచ్చేసి అల్లా మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇద్దరూ చెప్పిన వాటిని ఆచరించాలి. ఇక్కడ ఈ తేడా అర్థం చేసుకోవాలి. కొంతమంది మున్కరీని హదీసులు ఈ తేడాని తెలియజేయకుండా అల్లా అంతా వినేవాడు, సర్వజ్ఞుడు కాబట్టి ప్రవక్తను అనుసరించవలసిన అవసరం లేదు, ఇల్మే గైబ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు లేదు, అల్లా ఒక్కనికే ఉంది కాబట్టి ప్రవక్తను అనుసరించవలసిన అవసరం లేదు, భూమాకాశాల సృష్టికర్త ఎవరు? కేవలం అల్లాహ్ కాబట్టి ప్రవక్తను అనుసరించవలసిన అవసరం లేదు అని తప్పుడు ప్రచారాలు చేస్తారు. ఈ ఆయత్లో, ఇంతకు ముందు చూసిన చాలా ఆయత్లో ఈ తేడా మనకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. భయభక్తులు కేవలం అల్లా కొరకు, ఎందుకంటే ఆయనే అంతా వినేవాడు, సర్వజ్ఞుడు. కానీ ఆయన ప్రవక్తను ఎందుకు పంపించాడు? ఆ ప్రవక్తను అనుసరించటానికి, ఆ ప్రవక్తను ఉదాహరణగా స్వీకరించటానికి. ఇంకా ప్రవక్త యొక్క స్వరానికంటే మీ స్వరం పెంచకండి అంటున్నాడు. మీలో మీరు మామూలుగా మాట్లాడుకున్నట్లు, ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకున్నట్టు ప్రవక్తతో మాట్లాడకండి. ఆయన ప్రవక్త, ఆయన గొప్పతనాన్ని గ్రహించండి. ఇక్కడ అల్లా సహాబా రజియల్లాహు అన్హుకు ఈ ఆజ్ఞ చేశాడు. కానీ ఓ విశ్వాసులారా అని మొదలుపెట్టాడు. అంటే ఈ ఆజ్ఞ మనకు కూడా వర్తించిద్ది. ఎలా వర్తించిద్ది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక విషయాన్ని తెలియజేసిన తర్వాత దానిని ధిక్కరించి మన ఇష్టం వచ్చిన విషయాన్ని తెలియజేస్తే అది మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను మించిపోయినట్టు, ఆయన చెప్పిన మాట కంటే మన సొంత మాటకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టు, ఆయన కంఠస్వరానికంటే మన కంఠస్వరాన్ని పెంచుకున్నట్టు. అల్లా ఇక్కడ కంఠస్వరాన్ని పెంచి మాట్లాడకండి అని ఆజ్ఞాపిస్తున్నాడు. ఆయన కంటే పెద్దగా బిగ్గరగా కూడా మాట్లాడకండి, ఆయన ముందు గౌరవంతో మర్యాదతో మాట్లాడండి అని తెలియజేస్తున్నాడు. అటువంటిది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చూపించిన పద్ధతిని తిరస్కరించిన ఈ మున్కరైన హదీసుల పరిస్థితి ఏమిటి? వాళ్ళు విశ్వాసుల్లో ఉంటారా? విశ్వాసి అనేవాడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముందు తన కంఠస్వరాన్ని కూడా పెంచలేడు. అటువంటిది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇచ్చిన పద్ధతిని పూర్తిగా తిరస్కరించిన ఈ మున్కరైన హదీసులు విశ్వాసులు ఎలా అవుతారు? నౌజుబిల్లాహ్, అల్లా మనం దీని నుంచి రక్షించాలి.
ఈ ఆయత్లో మనం గ్రహించవలసిన ఇంకో విషయం ఏంటంటే, అల్లా మరియు ఆయన ప్రవక్తను మించిపోకండి. అల్లా ఆజ్ఞాపించని విషయాలు మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేయని విషయాలు చేయకూడదు అనే విషయం కూడా అర్థమవుతుంది. చాలామంది అల్లా ఆజ్ఞాపించని విషయాలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేయని విషయాలు ధర్మం అనుకుని చేస్తూ ఉంటారు. వాటినే మనం బిదాత్ అంటాము. ఇలా ధర్మంలో లేని విషయాలు కొత్తవి కల్పించుకుని ఆచరించటం అల్లా మరియు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన ఆదేశాలను మించిపోవటం, దీన్ని కూడా అల్లా నిషేధించాడు. బిదాత్లు మనకు ధర్మంలా కనిపిస్తాయి, కానీ ధర్మం కాదు. ఎందుకంటే వాటిని అల్లా ఆదేశించలేదు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేయలేదు. వాటి నుంచి కూడా మనల్ని మనం రక్షించుకోవాలి. ఇంకా సూరతు నూర్ అరవై రెండవ ఆయత్లు, ఇందులో అల్లా ఈ విధంగా సెలవిస్తున్నాడు: అల్లాను మరియు ఆయన ప్రవక్తను హృదయపూర్వకంగా విశ్వసించిన వారే నిజమైన విశ్వాసులు. వారు ఏదైనా సామూహిక కార్యం నిమిత్తం దైవ ప్రవక్తతో ఉన్నప్పుడు అతని అనుమతి లేనిదే వెళ్ళిపోకూడదు. నిశ్చయంగా ఎవరైతే నీతో అనుమతి అడుగుతారో అలాంటి వారే వాస్తవంగా అల్లాను మరియు ఆయన ప్రవక్తను విశ్వసించిన వారు. కనుక వారు తమ ఏ పని కొరకైనా అనుమతి అడిగితే వారిలో నీవు కోరిన వారికి అనుమతినివ్వు మరియు వారిని క్షమించమని అల్లాను ప్రార్థించు. నిశ్చయంగా అల్లా క్షమాశీలుడు, అపార కరుణాప్రదాత. ఇక్కడ చూడండి, అల్లాను మరియు ఆయన ప్రవక్తను హృదయపూర్వకంగా విశ్వసించిన నిజమైన విశ్వాసులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క అనుమతి లేకుండా వెళ్ళలేరు, వెళ్ళకూడదు. ఈ ఆజ్ఞ అల్లా మనకు చేస్తున్నాడు. ఇక్కడ అల్లా విశ్వాసం ఆదేశిస్తున్నాడు. అనుమతి ఎవరి నుంచి తీసుకోమని? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నుంచి. దేని కొరకు? అల్లా యొక్క క్షమ మరియు కరుణ కొరకు. ఇక్కడ క్షమించేవాడు, కరుణించేవాడు ఎవరు? అల్లా ఒక్కడే, ప్రవక్త కాదు. ప్రవక్త కూడా వారిని క్షమించమని అల్లాను ప్రార్థిస్తారు. కానీ విశ్వాసులు అనుమతి ఎవరిని కోరుతారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను కోరుతారు. ఇక్కడ ఈ తేడాని మనం గ్రహించాలి. ఈ తేడాని గ్రహిస్తే మున్కరీని హదీసుల యొక్క మోసం ఏమిటో మనకు అర్థమైంది. దీని గురించి ఇబ్న ఖయ్యిం రహిమహుల్లా ఇలా చెబుతున్నారు: ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ఉన్నప్పుడు ఆయన అనుమతి తీసుకుని వెళ్ళటాన్ని అల్లా విశ్వాసం యొక్క అనివార్య భాగంగా చేశాడు. కాబట్టి దీని నుంచి తెలిసే ముఖ్య విషయం ఏమిటంటే, ప్రవక్త అనుమతి లేనిదే ఏ పని చేయకూడదు. ఒక పని ఆయన బోధనలు మరియు ఆచరణల ప్రకారం ఉంటే ఆ పని ఆయన అనుమతి పొందినట్టు. ప్రవక్త అనుమతి లేనిదే వెళ్ళకండి అని ఆదేశించినప్పుడు ప్రవక్త అనుమతి లేనిదే ఏ పని చేయకూడదు. ప్రవక్త అనుమతి ఉన్న పనులు మనకు హదీసుల్లో, ఆయన సున్నత్లో దొరుకుతాయి. ఆయన చేసిన బోధనలు, ఆచరణల ప్రకారం ఉన్న పనులే ఆయన అనుమతి పొందిన పనులు. అటువంటి పనులనే మనం చేయాలి. మన ఇష్టానుసారంగా మనం ఆచరించకూడదు. ఇప్పటిదాకా మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించటం యొక్క ప్రాముఖ్యతను, ఆయన సున్నత్లు మరియు హదీసుల యొక్క ఆవశ్యకతను గురించి తెలుసుకున్నాము. వీటి ఆవశ్యకత, వీటి ప్రాముఖ్యత మనకు ఖురాన్ నుంచి రుజువయ్యింది.
ఖురాన్లో అల్లా మనకు ప్రవక్తకు విధేయులైతే అల్లాకు విధేయులైనట్లేనని తెలియజేశాడు. మరియు చాలా ఆయతుల్లో ప్రవక్తకు విధేయత చూపండి మరియు ఆయన్ను అనుసరించండి అని ఆదేశించాడు. ప్రవక్తకు విధేయత చూపడం విశ్వాసుల లక్షణం అని మనం ఖురాన్ యొక్క ఆయతుల నుంచి తెలుసుకున్నాము. అల్లా తన ప్రవక్తపై ఖురాన్తో పాటు హిక్మత్ను కూడా అవతరింపజేశానని తెలియజేశాడు. అవతరింపజేసిన ఖురాన్ మరియు హిక్మత్లను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు బోధించారనే విషయం కూడా ఖురాన్లో మనం తెలుసుకున్నాము. ఖురాన్లోని ఆయత్లను వివరించి బోధించి వాటి మీద ఎలా ఆచరించాలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు చేసి చూపించారు. అల్లా నమాజ్ను స్థాపించండి అని ఆదేశించాడు, హజ్ చేయండి అని ఆజ్ఞాపించాడు. నమాజ్ ఎలా చేయాలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు చేసి చూపించారు. సల్లు కమా రాయితుముని ఉసల్లి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సహాబాల కళ్ల ముందు నమాజ్ను స్థాపించి చూపించారు. వాళ్ళు చూసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుకరించి వాళ్ళు నమాజ్ను చేశారు. వాళ్ళ నుంచి తరతరాలుగా పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి మనం అదేవిధంగా నమాజ్ను చేస్తూ వస్తున్నాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు ఏది హలాలో ఏది హరామో తెలియజేశారు. అలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేసిన వాటి మీద ఆచరించండి అని అల్లా మనకు డైరెక్ట్గా ఆజ్ఞాపించాడు. ఈ ఆయత్లు కూడా మనం ఖురాన్ నుంచి చూశాము. తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వాసులందరి కొరకు ఉస్వతున్ హసన, ఒక ఉత్తమమైన ఉదాహరణగా చేసి పంపించాడు. ఆయన్ను మనం ఉస్వతున్ హసనాగా స్వీకరించి ఆయన అడుగుజాడల్లో నడిచినప్పుడే మనకు రుజుమార్గం వైపు మార్గదర్శకత్వం కలిగిద్ది. ఇక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన నిర్ణయాలను విశ్వాసులు నిస్సంకోచంగా స్వీకరిస్తారు అనే విషయాన్ని కూడా మనం ఖురాన్ ఆయత్ల నుంచి తెలుసుకున్నాం. పద్నాలుగు వందల యాభై సంవత్సరాల నుంచి అదేవిధంగా విశ్వాసులంతా నిస్సంకోచంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్లను స్వీకరించారు. వాటి మీద ఆచరిస్తూ జీవితాలను గడుపుతున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆచరణలోనే మనకు సన్మార్గము, సాఫల్యత ఉంది అనే విషయాన్ని అల్లా మనకు తెలియజేశాడు. ఇక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతిని తిరస్కరించటం, హదీసులను తిరస్కరించటం అవిశ్వాసుల లక్షణం అని మనం తెలుసుకున్నాం. ఎవరి హృదయాలలో అయితే రోగం ఉండిద్దో అటువంటి వారు అవిశ్వాసులు తప్ప ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతిని, ఆయన నిర్ణయాలను ఎవరు తిరస్కరించరు అనే విషయం మనకు ఖురాన్ నుంచి తెలిసింది. మరియు అలా తిరస్కరించిన అవిశ్వాసులు శాశ్వత నరక శిక్షకు గురి చేయబడతారు అనే విషయం కూడా మనం ఖురాన్ ఆయత్ల నుంచి తెలుసుకున్నాము. ఇవి మున్కరీని హదీసుల తప్పుడు ప్రచారాన్ని, వారి మోసాన్ని బట్టబయలు చేస్తున్నాయి. వీటి నుంచి మనకు తెలిసేదేమిటంటే మున్కరీని హదీసులు కేవలం ఖురాన్ ఖురాన్ అంటూ చెప్పుకుంటూ తిరుగుతారు తప్పితే వారికి ఖురాను బొత్తిగా అర్థం కాదు. వారికి ఖురాను చదవటం కూడా చేత కాదు. ఏ ఒక్క ఖురాన్ ఆయత్ను తిరస్కరించినా మనం విశ్వాసులం కాలేము. అటువంటిది ఈ ఖురాన్ ఆయత్లన్నింటినీ తిరస్కరించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు అవిధేయత చూపి ఆయన హదీసులను తిరస్కరించే మున్కరీన హదీసులు విశ్వాసులు ఎలా అవుతారు? వారు ఈ ఆయత్లను ఏమి చేస్తారు? ఈ ఆయత్లో డైరెక్ట్గా అల్లా తన ప్రవక్తకు విధేయత చూపండి, ఆయన్ను అనుసరించండి, ఆయన్ను ఉదాహరణగా చేసుకుని ఆయన్ను అనుకరించండి అని చేసిన ఈ ఆదేశాలను వారు ఏం చేస్తారు? ఈ ఆదేశాలను చూసిన మనం విశ్వాసులుగా మనమేం చేయాలి?
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నుంచి ఇప్పటి వరకు ప్రళయ దినం వరకు ముస్లింలందరూ ఖచ్చితంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ల మీద ఆచరిస్తూ ఉంటారు ఇన్షా అల్లాహ్. మళ్ళీ కలుద్దాం. అస్సలాము అలైకుం.